Hello guys, ఈరోజు మనం తిరుపతిలో సుబ్బారెడ్డి హోటల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నాన్ వెజ్ ఫుల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. కొంచెం మెస్ టైప్లో ఉంటుందన్నమాట, హోమ్లీ ఫుడ్ అంట మా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేశారు. సో బేరీ స్ట్రీట్ లాస్ట్లో మనకు కృష్ణాపురం తానా దగ్గర అయితే ఉంటుంది లొకేషను. సో లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, సో కాస్ట్లు ఎంత, సో మొత్తం డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. నేను కూడా సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి గైస్. వీడియో స్టార్టింగ్లోనే లైక్ చేసేయండి. So please watch it. So guys, Subbareddy హోటల్లో మనకు 3 పూట్ల నాన్ వెజ్ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. సో ఏమేమి ఐటమ్స్ వాటి కాస్ట్లు అయితే మీరు పాస్ చేసి అయితే చదువుకోండి. ఒకసారి ఇక్కడ నాన్ వెజ్ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో పేర్లు అయితే తెలుసుకుందాము. హోటల్లో మనకి ఏమేమి దొరుకుతాయో ఒకసారి చూద్దాము.
Sir special boti curry special.
Okay
తింటా ఉంటే అబ్బా ఇంకా తినాలనిపించాల.
ఓకే
ఇది చూడండి సార్, ఇక్కడ చూడండి తలకాయ కూర.
ఓకే మటన్
తలకాయ కూర బాగా ఉడికింది, బాగా మసాలా పట్టింది, జమ్మని ఉంది తింటా ఉంటే. ఇది చూడండి అట్లాగే మటన్, మటన్ కర్రీ.
ఓకే
ఇది చూడండి నల్లి సార్, చికెన్ రోస్ట్. ఇది chicken roast,
chicken roast దాంతోపాటు Okay
chicken roast. అట్లే వస్తే ఇది వచ్చి అబ్బా నాటుకోడి పులుసు. రాగి సంగట్లోకి వేసుకొని తింటా ఉంటే నాటుకోడి పులుసు ఇంకా తినాలనిపించాల.
నాకు ఓకే
అట్లే వస్తే మన స్పెషల్ హైదరాబాద్ దమ్ బిర్యానీ.
అట్లా పెట్టు, అట్లా అది నువ్వు చేయబెట్టద్దులే, నేను చూసుకున్నా.
ఇది చూడండి లెగ్ పీస్ ఎట్లా ఉడికిందో చూడండి, మెత్తగా ఉడికింది,
సో దీంతోపాటు హైదరాబాద్ దమ్ బిర్యానీ కూడా రెగ్యులర్గా ఉంటుంది.
మెత్తగా ఉడికిండదు హైదరాబాద్ దమ్. చాప్ పులుసు స్పెషల్గా ఉంటుంది సంగట్లోకి.
ఓకే, నెల్లూరు చేపల పులుసు
నల్లూరు చేపల పులుసు,
దాంతోపాటు
ఫిష్ రోస్ట్, చాప్ రోస్ట్ దీంతో పాటు
అక్కడ కింద పెట్టండి. ఓకే, సో ఈ కర్రీస్కంతా వైట్ రైసా?
White rice, white rice.
So white rice చెప్పు.
Ragi sangati sir, ragi sangati, Rayalaseema ragi sangati, Rayalaseema ragi sangati, రాగి సంగటితో పాటు నాటుకోడి పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా తీసుకుంటారు.
Rayalaseema ragi Sangati ఉంటుంది. so ఒకవేళ ఎవరికి నచ్చిన కర్రీస్ వాళ్ళు తీసుకుంటారు. ఆర్డర్ ఇస్తేనే వేడివేడిగా చేస్తారా?
వేడి వేడిగా చేయిస్తాను సంగటి అప్పటికప్పుడే.
ఇక్కడ నాన్ వెజ్తో పాటు మనకు వెజ్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఎక్కడా లేనట్టు విధంగా వీళ్ళు వెజ్ తీసుకుంటే మనకు కాంప్లిమెంటరీగా మీల్స్లో 3 పీసెస్ చికెన్ రోస్ట్ అయితే ఇస్తున్నారు అనమాట. ఎక్కడా లేదు నాకు తెలిసి. సో కాంప్లిమెంటరీగా అయితే ఇస్తున్నారు మీల్స్కి.
సో గైస్, వీళ్ళు వాడే ప్రతి మసాలా వీళ్ళు బయట నుంచి అయితే తెప్పించుకుంటారంట, గుంటూరు సైడ్ నుంచి అయితే తెప్పించుకుంటా అన్నారు. సో మార్కెట్లో 100 రూపాయలకి వచ్చేది వీళ్ళు 400 ఎక్స్ట్రా పెట్టి అయితే కొంటున్నారు. సో అందుకే అంత టేస్ట్ ఉంటుందని అయితే చెప్తున్నారు. ఫైనల్గా నేను తినైతే ఎట్లా ఉంటుందో చెప్తాను. నేను తినడం కన్నా ముందే ఒక కస్టమర్ దగ్గర అయితే రివ్యూ తీసుకుందాము. మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నారు, రెగ్యులర్ కస్టమర్ అంట. అన్న మాటల్లో రెండు మాటలు అయితే తెలుసుకుందాం. హాయ్ నా, మీ పేరునా?
నా పేరు వెంకటేష్ అండి. నేను ఇక్కడ రెగ్యులర్ కస్టమరు. ఇక్కడ ఏంటంటే అన్ని ఐటమ్స్తో పాటు కాంబో ఉంటుంది. Chapati with chicken curry, idli with paya, dosa with chicken curry, dosa with mutton curry, అన్నీ కూడా కాంబోలో దొరుకుతాయి కాబట్టి తక్కువ బడ్జెట్కి ఇంటి ఫుడ్ లాగా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది.
Okay
మళ్ళీ ఎక్కడ లేని విధంగా రైస్ కూడా వీళ్ళు కాంబో కాంప్లిమెంట్ ఇస్తారు,
okay, chicken complimentary 3 pieces ఇస్తారు.
chicken complement ఇస్తారు, 3 పీసెస్ ఇస్తారండి.
ఓకే,
ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా బాగుంటాయి. టిఫిన్ ఐటమ్స్ కానివ్వండి, అదేవిధంగా లంచ్, మీల్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
సో కాబట్టి మీరు రెగ్యులర్గా వచ్చి తింటూ ఉంటారు మీకు టైం ఉన్నప్పుడల్లా.
రెగ్యులర్గా వచ్చి తింటుంటానండి. ఎస్ అండి, thank you అండి.
Okay, thank you. So guys, నేనైతే సంగటి విత్ బోటి కూర ట్రై చేయబోతున్నాను. వీళ్ళైతే అరిటాకులో నీట్గా పెడతారనమాట, కాంప్రమైజ్ అవ్వరంట. అరిటాకులో మ్యాక్సిమం ఉంటాయంట. సో మనకు 2 ముద్దలు 40 రూపాయలు అయితే పడుతుంది. సో ఇప్పుడు 2 ముద్దలు కాంబో తీసుకుంటే మనకు జస్ట్ 100 రూపీస్కి 2 ముద్దలు విత్ బోటి అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు బోటి అనమాట. సంగటికి చాలా బాగుంటుంది అంటున్నారు. సంగటి బోటి కూర. సో ఈ కాంబో వచ్చేసి 100 రూపీస్ అనమాట. అరిటాకులో నీట్గా పెట్టించారు వేడి వేడిగా. సంగటి వేడి వేడి బోటి. సో గైస్, మీడియం స్పైసీగా సో బోటి కర్రీ అయితే చాలా బాగుంది. ఆ రాగి సంగటికి తింటా అంటే హోమ్లీ స్టైల్లో ఉందన్నమాట, సూపర్గా ఉంది. సో వాళ్ళు ఇచ్చిన సైడ్ బీరకాయ చట్నీతో తిందాం ఒకసారి. సూపర్ అసలు. సో మనకు వచ్చేసి Subba Reddy hotel correct exact location వచ్చేసి బేరీ స్ట్రీట్ లాస్ట్లో కృష్ణాపురం తానా దగ్గర అయితే ఉంటుంది లొకేషను. నేను లొకేషన్ మెన్షన్ చేస్తాను చూడండి.
సో టేస్ట్ మాత్రం చాలా హోమ్లీగా ఉంది ఫ్రెండ్స్. సో మీరు కానీ విజిట్ చేయాలంటే పక్కా విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను. వీడియో అయితే ఎంతో గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.